రెండు వేల ఇరవై ఆరు నాటికి ఫిక్స్డ్ ఇన్కమ్ మార్కెట్లకు ఏ మ్యాక్రో వేరియబుల్ అత్యంత ముఖ్యమైనదని మీరు విశ్వసిస్తారు?
మానిటరీ పాలసీ సడలింపులలో ఉత్తమ దశ ఇప్పటికే పూర్తయిందని అనిపిస్తుంది. గత రెండు సంవత్సరాలుగా మార్కెట్ పెట్టుబడిదారులకు అతిపెద్ద అంశం లేదా అతిపెద్ద చర్చనీయాంశం ఏంటంటే ఆర్బీఐ ఎంత తగ్గిస్తుంది, ఎప్పుడు తగ్గిస్తుంది, ఓఎంఓ ఎలా ఉంటుంది మొదలైనవి. వచ్చే ఏడాది లోపు అతిపెద్ద మ్యాక్రో వేరియబుల్ ఆర్థిక రంగం అవుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మీకు తెలిసినట్లుగా ప్రభుత్వం ఇప్పుడు ఈ సంవత్సరం నుండి ప్రభుత్వం ఫిస్కల్ డెఫిసిట్ టార్గెటింగ్ నుండి డెట్ టు జీడిపి టార్గెటింగ్ వైపు వెళ్తుంది. జీడిపి సుమారు పది శాతం లేదా అంతకంటే ఎక్కువ పెరుగుతుందని అంచనా వేస్తున్న నేపథ్యంలో ఈ సంవత్సరం మేము గణనీయమైన కన్సాలిడేషన్ను ఆశించడం లేదు. అలాగే పెరిగిన డిమాండ్ మరియు సరఫరా నేపథ్యంలో ఓఎంఓ ద్వారా ఆర్బీఐ ఎంతవరకు మద్దతు ఇవ్వగలదో చూడాలి. కానీ ఓఎంఓలు కాకుండా బాండ్లకు బలమైన డిమాండ్ ఉండాల్సిన అవసరం ఉంది అని నేను భావిస్తున్నాను. అందువల్ల మేము అందుకే మేము షార్ట్ టు మీడియం ఎండ్లో మరింత జాగ్రత్తగా ఉంటున్నాము. అలాగే నేను చెప్పినట్లుగా ఒకటి నుండి మూడు సంవత్సరాల కాలంలో మరింత జాగ్రత్తగా ఉన్నాము, ఎందుకంటే ఈ సంవత్సరం ఫిస్కల్ వేరియబుల్ చాలా అనిశ్చితంగా ఉంది.
మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి మార్కెట్ సంక్షోభాలకి లోబడి ఉంటుంది. స్కీమ్కి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ని జాగ్రత్తగా చదవండి.